ప్రేమ్ పక్కకు వెళ్ళగానే నిషా ఇది నా హబ్బీ నా కోసమే సెలెక్ట్ చేశాడు, నేను తీసుకువెళ్ళిపోతున్నాను అని చీరను తీసుకొని చామంతి చూడకుండా చామంతి చేతిలో పట్టుకున్న ఆ చిన్న బాస్కెట్లో పెట్టేస్తుంది. ఏయ్ చామంతి వెళ్ళి కాఫీ తీసుకురావే అని రమాదేవి అరుస్తూ ఉండటంతో అలాగేనని చామ్ పరుగులు పెడుతూ ఉంటుంది. ప్రేమ్ ఇవిగో ఈ రెండు సూట్లలో నీకు ఏది నచ్చిందో ఇదిగో ట్రై చేయి అని రమాదేవి ఇస్తుంది. అప్పుడే ప్రేమ్ పరుగులు పెడుతూ చామంతి దగ్గరికి వెళ్ళి చామ్ ఇదిగో ఈ రెండింటిలో నీకేది నచ్చిందో సెలెక్ట్ చేయి, ఒకటి సెలెక్ట్ చేయి అని ప్రేమ్ చెప్తూ ఉంటే నేనెందుకు సెలెక్ట్ చేయాలి బాబు, నేను చెప్పను అని చామంతి అంటుంది. ప్లీజ్ చామ్ చెప్పు చామ్ అని ప్రేమ్ అంటే నేను చెప్పను, వెళ్ళి నిషా అమ్మగారిని అడగండి అని చామంతి అంటుంది. చూడు చామ్, నేను చిన్నబాబుగా అడుగుతున్నాను, ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తావా లేకుంటే వెళ్ళి అమ్మకి చెప్పనా అని ప్రేమ్ చెప్పటంతో ఇదిగో ఇది బాగుంది బాబు అని చామంతి కోపంగా ప్రేమ్ వైపు చూస్తూ రెడ్ కలర్ సూట్ని సెలెక్ట్ చేస్తుంది. ప్రేమ్ దానిని వేసుకు వస్తూ ఉండటంతో ప్రేమను చూసి చామంతి చాలా సంతోషపడుతూ మళ్ళీ తేరుకొని నార్మల్ అయిపోతుంది. చామ్ ఎలా ఉంది చామ్ అని ప్రేమ్ వచ్చి అడుగుతూ ఉండటంతో చాలా బాగుంది బాబు అని చామంతి చెప్తుంది. నువ్వు ఇంత తొందరగా మారిపోతావని నేను అసలు అనుకోలేదు చామ్, నువ్వు ఎంత బాగా నాతో మాట్లాడుతున్నావో అని ప్రేమ్ మాట్లాడుతూ ఉంటే చూడండి నిషా అమ్మగారికి నచ్చుతుందని నేను దీనిని సెలెక్ట్ చేశాను చిన్నబాబు, వెళ్ళి నిషా అమ్మగారికి చూపించండి అని చామంతి అంటుంది. చామ్ నీకు నచ్చిందే వేసుకోవాలని నేను వేసుకున్నాను అని ప్రేమ్ చెప్తుంటే కానీ నిషా అమ్మగారి కోసమే నేను కూడా సెలెక్ట్ చేశాను, మీరు కూడా చిన్నబాబుగా నన్ను అడిగారు కదా అందుకే సెలెక్ట్ చేశాను అని చామ్ అనడంతో అయ్యో చామ్ నువ్వు నన్ను డ్రైవర్ బాబుగానే చూడు, చిన్నబాబుగా చూడొద్దు అని ప్రేమ్ బతిమలాడుతూ ఉంటాడు. ఆ డ్రైవర్ బాబు ఎప్పుడో నా మనసుని చంపి వెళ్ళిపోయారు, ఇంకెప్పటికీ తిరిగి రారు అంటూ చామంతి బాధపడుతూ వెళ్ళడంతో ప్రేమ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. మేడం బిల్లింగ్ అయిపోయింది అని మేనేజర్ వచ్చి చెప్పడంతో రమాదేవి వాళ్ళు జ్యూస్ తాగుతూ బిల్ చూసుకుంటూ ఉంటారు. అప్పుడే చామంతి చంద్రిక శారీ బ్యాగులన్నీ పట్టుకొని వెళ్తూ ఉండటంతో ఎగ్జిట్ దగ్గర సెన్సార్లు మోగుతూ ఉండటంతో మేడం మీ వాటిల్లో ఏదో ఒకటి బిల్లింగ్ కానట్లు ఉంది, రండి మేడం చెక్ చేయాలని మళ్ళీ లోపలికి తీసుకొస్తారు. ఏంటి మేనేజర్ ఏం మాట్లాడుతున్నావు, బిల్లింగ్ చేయకపోవటం ఏంటి, మాపై దొంగతనం మోపుతున్నావా అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. అది కాదు మేడం, అంటే సెన్సార్లు మోగాయి కదా అని మేనేజర్ అంటే అయితే ఏంటట అని రమాదేవి అంటుంది. నువ్వే కదా దగ్గరుండి బిల్ చేశావు అని అనడంతో మేడం ఒక్కసారి చెక్ చేస్తాను మేడం, ఏమీ అనుకోవద్దు అని చెప్పటంతో సరే అని రమాదేవి అంటుంది. అలా అన్నీ చెక్ చేసిన తర్వాత కూడా అన్నీ సరిగ్గా ఉన్నాయి అని మేనేజర్ చెప్తాడు. మరి సెన్సార్లు ఎందుకు మోగాయి, ఈ శారీ బ్యాగులన్నీ ఇక్కడే పెట్టి చామంతి ఈ చంద్రికని ఇద్దరినీ కూడా అక్కడికి వెళ్ళమని చెప్పండి అని రోజా చెప్తుంది. అలాగేనని వాళ్ళిద్దరూ వెళ్ళటంతో మళ్ళీ సెన్సార్లు మోగుతూ ఉంటాయి. అంటే వీళ్ళ దగ్గరే ఏదో వస్తువు ఉందన్నమాట, చామంతి నువ్వు దొంగతనం చేశావా అని రోజా అరుస్తూ ఉంటే మర్యాదగా మాట్లాడండి అమ్మగారు, అలాంటి బుద్ధులు నాకు లేవు అని చామంతి అంటుంది. మరి సెన్సార్లు అయితే మోగాయి కదా అని రోజా అంటే అవును, ఏదైనా బిల్ వేయకుండా వస్తువు తీసుకువెళ్తేనే సెన్సార్లు మోగుతాయి, నువ్వే ఏదో చేశావు అని నిషా కూడా అంటుంది. అయ్యో చామంతి అలాంటిది కాదు, ఏమీ చేయలేదు అని చంద్రిక చెప్తుంటే అవునా చంద్రిక, అయితే ఓసారి చెక్ చేస్తే సరిపోతుంది కదా అని రోజా అంటుంది. అంతే కదా మేనేజర్ అని రోజా అనడంతో అవును మేడం, మీ పని మనిషే ఏదో దొంగతనం చేసినట్లుంది, చెక్ చేయాల్సిందే అని చెప్పటంతో ముందు ఆ బ్యాగ్ ఇవ్వండి అని మేనేజర్ అడుగుతూ ఉంటాడు. ఇవ్వవే అంటూ నిషా లాక్కుంటూ ఉంటుంది. అయ్యో నేను ఏ దొంగతనం చేయలేదంటే మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్ని చెక్ చేయటంతో అందులో ఏమీ లేకపోవటంతో ఏమీ లేదు మేడం ఇందులో అని మేనేజర్ చెప్తాడు. ఇదిగో ఇప్పుడు ఈ బాస్కెట్ని ఓపెన్ చేసి చూడాలి అని చామంతి చేతిలో ఉన్న చిన్న బాస్కెట్ని లాక్కొని నిషా ఓపెన్ చేసి చూడగా అందులో చీర ఉంటుంది. వెంటనే రమాదేవి నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా దొంగతనం చేస్తావే అని చామంతి చెంప పగలగొడుతుంది. అయ్యో నాకే పాపం తెలీదు అని చామంతి ఏడుస్తూ ఉంటే నోరుముయ్, ఇంకోసారి ఈ మాట మాట్లాడావంటే నీ ప్రాణాలు తీసేస్తా, ముందు బుకా ఇచ్చావు, ఇప్పుడు చెక్ చేస్తే దొరికిపోయావు, మళ్ళీ ఏ తప్పు చేయలేదని మాట్లాడతావా అని రమాదేవి తిడుతూ ఉంటుంది. ఏంటి అది 35,000 రూపాయలు ఉంటుంది మేడం అని మేనేజర్ చెప్తాడు. ఏంటి చామంతి, దానిని అమ్ముకొని నీ కాలేజీ ఫీజు కట్టుకుందాం అనుకున్నావా అని రోజా అంటుంది. అయ్యో నేను ఏ దొంగతనం చేయలేదని చెప్తుంటే మీకెందుకు అర్థం కావటం లేదు అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. ఏంటే దొరికిపోయాక కూడా ఇంకా బుకాయిస్తున్నావు, మా పరువు తీసావు కదే, నీకేదైనా కావాలంటే నేను నీకు ముష్టి వేసి ఉండేదాన్ని కదా, ఇలా మా పరువు తీస్తావా? చూడు మేనేజర్, మా ఇంటి పని మనిషిని నువ్వు అస్సలు చూడొద్దు, మీరు ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని రమాదేవి అంటుంది. చూడండి నేను ఏ తప్పు చేయలేదు, నా మనస్సాక్షికి తెలుసు, నేను నిరూపించుకోలేకపోతున్నాను అంతేనని చామంతి ఏడుస్తూ ఉంటుంది. చూడండి ఇది ఇలాగే మాట్లాడుతుంది, అయినా కూడా ఇది ఇంకా ఏమేం దొంగతనం చేసిందో, మేము ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అది పోయింది ఇది పోయింది అంటే మాకు సంబంధం లేదు మేనేజర్, మీరు ఎవరిని పిలిపించి చెక్ చేయించుకుంటారో చెక్ చేయించుకోండి అని రోజా అంటే అవునని రమాదేవి కూడా అంటుంది. చూడమ్మా ఇలారా, ఈవిన్ని పక్కకు తీసుకువెళ్ళి మొత్తం చెక్ చెయ్యి అని మేనేజర్ ఒక ఆవిడ్ని పిలవటంతో అయ్యో అలా చేయకండి, తను చాలా బాధపడుతుంది, ఇప్పటికే తను చాలా ఏడుస్తోంది, తను బ్రతకలేదు అని చంద్రిక వేడుకుంటూ ఉంటుంది. ఏంటి చంద్రిక, తను చీర అమ్ముకున్న తర్వాత దాంట్లో నీకు కూడా వాటా ఇస్తానని చెప్పిందా, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అని నిషా అంటుంది. అయ్యో ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నారు మీరు అని చంద్రిక ఏడుస్తూ ఉంటుంది. చూడు చంద్రిక, నువ్వు నోరు మూసుకుని ఉండు, చూడండి మీరు దాన్ని లాక్కు వెళ్ళి ముందు చెక్ చేయండి అని రమాదేవి అంటుంది. రామ్మా రా అంటూ ఒక ఆవిడ చామ్ని లాక్కు వెళ్తూ ఉంటుంది. అయ్యో నేను ఏ తప్పు చేయలేదు, నన్ను వదిలేయండి అని చామంతి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి ఏం జరుగుతోంది ఇక్కడ అని వచ్చి నిలదీస్తూ ఉంటాడు.
ప్రేమ్ నీకేది తెలీదు ఊరుకో అని రమాదేవి అంటుంది. నాకెందుకు తెలీదు, అసలు చామంతి ఏ తప్పు చేయలేదు అని ప్రేమ్ చెప్తుంటే చామంతి 35,000 రూపాయల చీర దొంగతనం చేసి బాస్కెట్లో పెట్టుకుంది అని నిషా చెప్తుంది. లేదు, చామంతికి కూడా ఈ విషయం తెలీదు, చామంతి తప్పు చేయలేదు అని ప్రేమ్ చెప్తుంటే ఈ పని మనిషికి నీ సపోర్ట్ ఏంటి ప్రేమ్ అని రోజా నిలదీస్తూ ఉంటుంది. తప్పు చేయని వాళ్ళకి నేను ఎవరికైనా సరే సపోర్ట్ ఇస్తాను, నిలదీస్తాను, ఇలాగే మాట్లాడతానని ప్రేమ్ చెప్తాడు. చామంతి ఆ చీర దొంగతనం చేయలేదు అని ప్రేమ్ చెప్తుంటే నీకెలా తెలుసు, లేదు ఇది దొంగతనం చేసిందని రమాదేవి అరుస్తూ ఉంటుంది. లేదు, ఆ బాస్కెట్లో చీర పెట్టింది నేనేనని ప్రేమ్ చెప్తాడు. ఏంటి ప్రేమ్, దాన్ని కాపాడడానికి నువ్వు వెనకేసుకు వస్తున్నావా, నువ్వేంటి ఆ బాస్కెట్లో చీర పెట్టటం అని రమాదేవి నిషా రోజా నిలదీస్తూ ఉంటారు. లేదు, నేను ఆ చీరని నిషా కోసం కొన్నాను, సర్ప్రైజ్ ఇద్దామని నేనే ఆ బాస్కెట్లో పెట్టాను, కావాలంటే ఇదిగో బిల్ కూడా చూడండి, నేను బిల్ పేమెంట్ కూడా చేశాను అని ప్రేమ్ చూపిస్తూ ఉంటాడు. అయితే నువ్వు బాస్కెట్లో ఎందుకు పెట్టాలి, శారీ కవర్లలో కలిపేయచ్చు కదా అని నిషా నిలదీస్తూ ఉంటే చూడు నిషా, ఆల్రెడీ జరిగిందంతా చాలు, ఇప్పుడు అందరూ మనల్నే చూస్తున్నారు, నీకోసమే కొన్నాడని ప్రేమ్ చెప్తున్నాడు కదా, ఇక ఇంతటితో వదిలేసేయ్ అని రమాదేవి అంటుంది. ఇప్పటికైనా అర్థమైందా, చామంతి ఏ తప్పు చేయలేదు, అయినా మనసులో ఏదో పెట్టుకొని ఇలా అందరి ముందు చామంతిని తప్పు పట్టడం కొట్టడం నాకేమీ అసలు నచ్చటం లేదు. మీరు ఎవరినైనా మనిషిని మనిషిగానే చూడాలి, మీరు ముందు క్షమాపణ చెప్పండి అని ప్రేమ్ రమాదేవికి చెప్తుంటే ఏంటి ఈ పని మనిషికి నేను క్షమాపణ చెప్పటమా అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. నేను మీ విఘ్నతకే వదిలేస్తున్నా, చూడండి మేనేజర్, చామంతి ఏ తప్పు చేయలేదు, మీరు సారీ చెప్పండి అని ప్రేమ్ చెప్తాడు. సారీ మేడం అని వాళ్ళు చెప్తారు. దాంతో చామంతి ఏడుస్తూ పక్కకు వెళ్తుంది. చా అంటూ రోజా రగిలిపోతూ ఉంటుంది. ఏంటక్కా ఇలా జరిగింది అని నిషా అంటే అవును, ప్రేమ్ వచ్చి కాపాడకపోయి ఉంటే దాన్ని అరెస్టు వరకు తీసుకువెళ్ళి ఉండేదాన్ని అని రోజా అంటుంది. పోనీలే ఇంకోసారి దొరుకుతుందిలే అని నిషా ధైర్యం చెప్తూ ఉంటుంది.